సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్ అలాగే నారీసేన ఫౌండర్ లతా చౌదరి గారు. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. ఎందుకంటే రీసెంట్గా ఒక తండ్రి నీచమైనటువంటి పని చేయబోయి పాప ఒప్పుకోకపోతే కన్న కూతురు చంపేశాడు ఆమెను. ఇలాంటి దారుణాలు ఇంక ఎన్ని చూడాలి, అసలు ఎలా ఆగుతాయి, ఆమె ఏమంటారో ఒకసారి చూద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
రీసెంట్గా మియాపూర్లోనండి నీచమైనటువంటి ఘోరమైనటువంటి ఇన్సిడెంట్. కన్న తండ్రి పోర్న్ వీడియోస్ చూశాడంట. చూసి సొంత కూతురే, ఆ కూతుర్ని లైంగికంగా వేధించబోతే ఆ పాప ఒప్పుకోకపోతే పాపను చంపేశాడండి. చంపేసి ఎక్కడో పొదల్లో పడేశాడు. మూడు రోజుల పాటు వెళ్ళడం, అమ్మాయి ఏమన్నా బతికిందేమోనని మళ్ళీ తన మీద కంప్లైంట్ చేస్తుందేమో అని చూడడం, అంటే తల్లికి చెప్తాను బెదిరించేసరికి చంపేశాడనమాట. అట్లా మూడు రోజులు చేశాడంట. మళ్ళీ ఏం తెలియనట్టు భార్యతో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా కూతురు కనిపించట్లేదని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చి వచ్చాడు. పన్నెండు పదమూడు రోజుల తర్వాత నిన్న పోలీసులు సీసీ కెమెరా ఫుటేజ్లు అవన్నీ తీసి వీడే హంతకుడు అని చెప్పి బయటకు వచ్చింది. అప్పుడు నిన్న కేసు రిజిస్టర్ చేసి రిమాండ్ చేశారు. ఏంటండి ఇప్పుడు పిల్లలు చూస్తున్నారు పోర్న్ వీడియోస్, పిల్లల్ని చెడగొట్టేస్తున్నాయి నెట్లు అవి ఇవి అనుకుంటున్నారు. పెద్దవాళ్ళు కూడా పోర్న్ వీడియోస్ చూడడం ఏంటి? సొంత కూతురు పట్ల అసభ్యంగా బిహేవ్ చేసి ఒప్పుకోకపోతే చంపేయడం ఏంటి? అసలు ఎక్కడికి పోతున్నాము, ఏం ఎటు పోతున్నాము, ఏం జరుగుతోంది అసలు?
చాలా దారుణం అని చెప్పాలి ఇది. మియాపూర్ అంటే మాకు దగ్గరలోనే, పక్కనే.
అదే
మేము ఉండేది నిజాంపేట. అసలు ఎంత దారుణం అంటే, తండ్రి అంటే ఒక నమ్మకం ఆడపిల్లకి.
కదా,
ఎప్పుడైనా ఆడపిల్లకి తండ్రితోనే బాండింగ్ ఉంటుంది.
కరెక్ట్.
అలాంటిది ఇంత నీచుడంటే వీడు ఒక తండ్రి అనే పదానికి అనర్హుడు అని చెప్పొచ్చు.
అవును అవును.
ఎందుకు అనంటే ఒక నమ్మకం, ఒక రక్షణ, ఒక సేఫ్టీ ఎన్వైర్న్మెంట్ అనేది తండ్రి ఇవ్వగలడు.
అసలు దుష్టశక్తుల నుంచి కాపాడాల్సిన తండ్రి.
తండ్రి. అలాంటి తండ్రి సొంత అంటారు కదా, కొన్ని ఏమంటారు, జంతువులకి మానవులకి డిఫరెన్స్ లేదు అసలు.
యా అండి, అవును,
జంతువులు ఏం చేస్తాయి, కొన్ని కొన్ని వాటి పిల్లల్ని కూడా చంపుకు తినేస్తాయి.
తినేస్తాయి. అవును
అలా అంత దారుణంగా వీడొక మృగం అని మనం మాట్లాడొచ్చు.
అవును
చిన్న పిల్లని, ఆ పిల్లకి ఎంత సెన్స్ ఉందండి, తప్పు ఇది, వద్దు, ఈ అరాచకం చెయ్యొద్దు, అమ్మతో చెప్తాను, వద్దు అని అన్నందుకు ఎక్కడ చెప్పేస్తుందో అని చంపేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వగలేడుపులు ఏడుస్తూ ఏమీ తెలియనట్టు ఒక డ్రామా క్రియేట్ చేసి భార్యతో, అక్కడ భార్యని నువ్వు మోసం చేసావు, కన్న కూతుర్ని నువ్వు చంపుకున్నావు, ఇంకా నీ జన్మ ఎందుకు?
అవును కదా, చేశారు. అదే కదా.
ఇలాంటి వాళ్ళని అసలు కఠినంగా శిక్షించాలండి నిరుపమ గారు. మనకి ఏంటి అంటే దారుణము ఇదే, మీరు చూసుకోండి అదర్ కంట్రీస్లో పిల్లల పట్ల చాలా స్ట్రిక్ట్ లాస్ ఉంటాయి. అసలు పిల్లలు ఏడిస్తే కూడా సెకండ్స్లో, నిమిషాల్లో పోలీసులు వస్తారు.
అవును అవును.
మన భారతదేశంలో ఏంటి అని అంటే ఇలాంటివి ఇంప్లిమెంట్ చేయడానికి సంవత్సరాలు పడతాయి. ఎనీ కేసు మీరు తీసుకోండి, ఇలాంటి విషయాల్లో కొంచెం తొందరగా జడ్జిమెంట్ ఇవ్వండి, కఠినంగా శిక్షించండి. ఈ దీనికి సంబంధించి సెక్షన్ సెవెంటీ ఫైవ్ అనేది ఉందండి. సెక్షన్ సెవెంటీ ఫైవ్ అనేది అసలు ఈ పదాన్ని ఎప్పుడైతే తండ్రి ఈ పిల్లల్ని చంపుతాడో దాన్ని ఫిలిసైడ్ అంటారు. ఆ పదాన్నే ఫిలిసైడ్ అంటాం అనమాట. మన సూయిసైడ్ అనేది వేరు, ఇదిని ఫిలిసైడ్. అలాగా ఫిలిసైడ్ అనే పదం వాడతారనమాట.
ఆ ఫిలిసైడ్ అంటే తన కన్న తల్లిదండ్రులకి ఏమి ఎథిక్స్ లేకుండా, విచక్షణారహితంగా, అక్కడ మోరల్ వాల్యూస్ గుర్తురావు, పేగుబంధం గుర్తురాదు, మానవతా సంబంధాలు లేవు, హ్యుమానిటీ లేదు, ఏమీ లేదు. ఓన్లీ చంపేయాలి, నేను జాగ్రత్తగా బయటపడాలి అనేది ఒక్కటే గుర్తుంది వాడికి. వీడిని అతి దారుణంగా అంటే అతి దారుణంగా శిక్షించాలని కోరుకుంటున్నామండి యాజ్ అ నారీస్ అనే ఫౌండర్. ఎందుకంటే ఇలాంటివి ఎన్నో చూస్తుంటాం అసలు. అసలు ఎంత హృదయం ఎంత బాధిస్తోందంటే ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు రేపొద్దున మిగతా ఆడపిల్లలు తన తండ్రి ఎంత మంచివాడైనా ఎలా చూస్తారు?
అవునండి. అవును. అవును. అవును కదా!
ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు ప్రతి ఆడపిల్ల కూడా ఏంటి నా తండ్రి కూడా ఇంతేనా? నా తండ్రి కూడా ఇలా ఉంటాడా? నా తండ్రి దగ్గర నేను మాట్లాడొచ్చా? నా తండ్రి దగ్గర నేను కూర్చోవచ్చా? నా తండ్రి దగ్గర ప్రేమగా దగ్గర తీసుకున్నా ఆ అమ్మాయికి ఒక భయము, అంటే నిజమేనా ఇది చూసాము, మరి నా తండ్రి కూడా అంతేనా అన్న ఆలోచనలు ఇలాంటి సంఘటనలు కల్పిస్తున్నాయి అని చెప్పొచ్చు.
భయం అనేది.
అందుకే ఈ ఎవరైతే ఈయనున్నాడు, ఆయన పేరు నరేష్ అనుకుంటా, నరేష్, పాప పేరు వసంత. ఈ నరేష్ అనే అతన్ని చాలా కఠినంగా శిక్షించాలి అని కోరుకుంటున్నాను, డిమాండ్ కూడా చేస్తున్నాం. ఎందుకు అనంటే వేరే ఆడపిల్లలకి ఇలాంటి సంఘటనలు రిపీట్ అవ్వకూడదు. ఇది అసలు ఎంత దారుణమో, చంపేశావు, నువ్వు ఎక్కడ తీసుకెళ్ళావు? అడవిలోకి తీసుకెళ్ళావు, చంపేశావు. ప్రతిరోజు వెళ్ళి ఇంకా పిల్ల బ్రతికుందేమో, ఇంకా పిల్ల బ్రతికుందేమో అంటే బ్రతికుంటే చంపేసేవాడు మళ్ళీ, అంతే కదా.
అంతేగా?
మళ్ళీ బ్రతికున్నా మళ్ళీ చంపేసేవాడు, మళ్ళీ బ్రతికున్నా మళ్ళీ చంపేసేవాడు.
అవునండి.
ఎంత అమానుషం అంటే మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి ఒక డ్రామాటిక్ సిట్యుయేషన్ క్రియేట్ చేసి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ అక్కడే ఏడుస్తూ పోలీసులోనే అంటే పోలీసులనే మభ్యపెడదామని చూశాడు.
అవును గదా! అవును.
అసలు మనం ఒక బ్లెస్సింగ్ అనేది ఉంటుంది కదండి, ఎప్పుడైనా ఆ పాప ఆత్మ ఎంత ఘోషించి ఉంటుంది చనిపోయేటప్పుడు. ఆ బ్లెస్సింగ్, ఆ పాప పడిన బాధకి ఆ బ్లెస్సింగ్ లాగా ఆ సీసీటీవీ ఫుటేజ్లు దొరకబట్టి, ఆ కెమెరాలు ఉండబట్టి ఈ విషయం బయటపడింది వెంటనే.
అవును.
అంటే భగవంతుడి కర్మానుసారి అంటాం చూసారా, దానికి చాలా రిలేటెడ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతో తొందరగా కాదు, విత్ ఇన్ డేస్లోనే తండ్రే చేశాడు అనేది బయటపడింది. ఇది చాలా అమానుషము. దీన్ని మాత్రం తీవ్రంగా అంటే చాలా స్ట్రిక్ట్గా తీసుకోవాలి. దయచేసి అసలు మన జ్యుడిషియరీ సిస్టము గనక ఇలా పిల్లల మీద జరిగిన సంఘటనలు కానీ, అంటే ఇలా మహిళల మీద జరిగిన సంఘటనలు కానీ, పిల్లల మీద జరిగిన సంఘటనలు కానీ కొంచెం వెంటనే జడ్జిమెంట్ వచ్చేలా చేస్తే తొందరగా న్యాయం జరుగుతుంది అని అనుకుంటాను.
కరెక్ట్ అండి. కానీ పోర్న్ వీడియోస్ చూడడం అంటే ఇది ఇది పిల్లలు చూస్తున్నారు అట్లాంటివి అని అనుకుంటాం జనరల్‌గా. అంటే పెద్దోళ్ళు
ఇది అతి దారుణం అసలు. పోర్న్ వీడియోస్ చూసి చూసి ఆ పోర్న్ వీడియోస్ చూసినప్పుడు నీకు వచ్చే ఎమోషన్స్ అంటారు కదా, నీకు వచ్చే ఫీలింగ్స్, ఎమోషన్స్, నీ కన్న కూతురే నీకు కనబడలేదు.
ఆ ఫీలింగ్సు.
అసలు ఆ వీడియోస్ ఎందుకు చూడాలి?
అవును. ఎందుకు చూడాలసలు?
ఆ వీడియోస్ చూడాల్సిన నెసెసిటీ ఉందా? నువ్వు ఒక పెద్ద మనిషివి, నీ పిల్లల్ని నువ్వు గైడ్ చేయాల్సిన స్టేజ్లో నువ్వు ఉన్నావు.
అవును.
ఆ పార్న్ వీడియోస్ చూస్తూ నువ్వే దానికి ఎడిక్ట్ అయ్యి నువ్వే నీ జీవితాన్ని బలి చేసుకున్నావు. నీ జీవితాన్ని కాదు, కన్న కూతురు జీవితాన్ని బలి చేసావు.
ఈ పార్న్ వీడియోస్ అనేవి కూడా బ్యాన్ చేయాలి కంప్లీట్‌గా. ఈ పార్న్ వీడియోస్ అనేవి ఎవరు పడితే వాళ్ళు చూడటానికి వీలు లేకుండా బ్యాన్ చేయాలి. ఎందుకంటే దీనివల్ల చాలామంది చెడిపోతున్నారు ఈ పార్న్ వీడియోస్ వల్ల. చాలామంది ఎలా బిహేవ్ చేస్తారు అనంటే సెన్స్ అనేది లేకుండా, అంటే ఆ విచక్షణ లేకుండా బిహేవ్ చేస్తారు. ఈ వీడియోస్ చూసిన తర్వాత వాళ్ళ బిహేవియర్ చాలామందిని మనం చూస్తుంటాం. బస్ స్టాండ్‌లో, రైల్వే స్టేషన్‌లో కూడా చూస్తుంటాం కొంతమందిని. ఏంటి అంటే వాళ్ళు ఇలాంటి వాటికి అంటే ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ అడిక్షన్ అంటారు దీన్ని. ప్రతిరోజు వాడికి ఆ పార్న్ వీడియో చూస్తే గాని నిద్ర రాదు. ప్రతిరోజు పార్న్ వీడియో చూసుకోవటం. అసలు ఎందుకు ఇలాంటి వీడియోస్ చూడాలి? ఎందుకు ఇలా ప్రవర్తన మార్చుకోవాలి? అసలు కన్న కూతురు అనంటే ఒక ఎఫెక్షన్ ఉంటుంది. మరి వాడికి ఆ ఎఫెక్షన్ అనేది గుర్తు రాలేదా? పేగుబంధం అనేది గుర్తుకు రాలేదా?
రక్త సంబంధం,
రక్త సంబంధము, నీ పిల్ల, నీ రక్తాన్ని పంచుకు పుట్టింది పిల్ల.
రక్తాన్ని పంచుకు పుట్టింది
నువ్వు ఏ పామువు కాదు గదా!
కదా,
ఒక జంతువు కాదు గదా! నీకు భగవంతుడు మేధస్సు ఇచ్చాడు గదా! ఒక ఆలోచించే శక్తి ఇచ్చాడు గదా! ఆలోచించే శక్తి లేదా నీకు? అంటే ఎంత దారుణంగా అయిపోయిందంటే అసలు ఏమి ఆలోచన ఉండదనమాట ఇలాంటి వాళ్ళకి. ఎంతసేపు ఏమంటారు? ఆ కామం మీదే. ఆ కామం మీదే తప్పించి కళ్ళు మూసుకుపోయి ఉంటాయి గానీ, ఇంక రెండో ఆలోచన ఉండదు. కామాంధుడు వీడు.
కరెక్ట్ అది.
పరమ కామాంధుడు అనొచ్చు వీడిని. అంతటి కామాంధుడు వీడు.
కానీ జనరల్గా పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, వెనకాల ఇంట్లో అట్లా చేశారని వింటున్నామండి, చూస్తున్నాం కూడా.
హ్మ్.
కన్న తండ్రులు కూడా ఈ మధ్య కాలంలో కొన్ని కేసులు వింటూనే ఉన్నాం ఇలాంటివి. ఇలా ఎందుకు తయారైతుంది అసలు సొసైటీ అండి?
చాలా వింటున్నాం మనం.
ఇలా ఎందుకు?
అసలు ఏమంటారు? పూర్వము చాలా ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవారు. అమ్మమ్మలు, తాతయ్యలు కొంచెం రక్షణగా ఉండేవారు మనవలకి. తల్లిదండ్రులు తప్పు చేస్తున్నా మందలించేవారు. ఇలా చేయకూడదు, అలా చేయకూడదని. ఒక ప్రొటెక్షన్, ఒక ప్రొటెక్టివ్ ఎన్వైర్న్‌మెంట్ అని ఉండేది ఇదివరకు.
యా,
ఇప్పుడేమైపోయిందంటే ఇప్పుడుండే ఉద్యోగాలకి, ఇప్పుడుండే టైం ఇద్దరూ ఉద్యోగాలు చేయటంతో పిల్లలు ఒంటరి వాళ్ళైపోతున్నారు. ఈ అమ్మాయి పరిస్థితి కూడా మనం ఈ కేసు కూడా తీసుకుంటే, ఈ అమ్మాయి వసంత కేసు కూడా, వాళ్ళ అమ్మ డైలీ వేజ్ లేబర్. వాళ్ళ నాన్న ఉన్నాడు సమయానికి.
అవును అవును,
అక్కడ కూడా నాకు తెలిసిన విషయం ఏంటి అనంటే, ఈ అమ్మాయి ఎక్కడికో వెళ్ళిపోతున్నానని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందట.
ఓకే.
ఈ అమ్మాయి. అంటే ఆల్రెడీ రెండు, మూడు సార్లు ఈ అమ్మాయిని బలవంతం చేసుంటాడు తండ్రి.
అటాక్ చేయబోయాడు.
అటాక్ చేయబోయాడు, బలవంతం చేసుంటాడు. ఎవరితోనో చెప్పేసి ఈ అమ్మాయి వెళ్ళిపోతుందట. వెళ్ళిపోతుంటే వాళ్ళు ఈయనని చెప్పారట. ఈయన పిలిచి మీ అమ్మాయి వెళ్ళిపోతానంటోంది, ఎక్కడికో వెళ్తుంది అని. అప్పుడు ఈయన బండి తీసుకొని టూ వీలర్ తీసుకొని వెళ్ళి ఆ అమ్మాయికి పద మనం వెళ్దాము, నేను వెళ్ళి కట్టెలు తీసుకొస్తాను, కట్టెలు తీసుకొని వద్దాం మనం అని చెప్పి ఆ అమ్మాయికి మంచి మాటలు చెప్పి నమ్మపలికి ఆ అడవిలోకి తీసుకొని వెళ్ళి అక్కడికి నువ్వు ఉండు ఇక్కడే అని చెప్పి ఆహ్, దేంతో కొట్టాడో మరి ఏం చేశాడో స్పృహ తప్పిపోయింది పిల్ల.
ఓహో,
తప్పిపోయిన తర్వాత చంపేశాడు. అతి దారుణమైన సంఘటన. అసలు ఇలాంటివి వింటుంటే మనకి ఆ రోజంతా కూడా అసలు తెలియని కోపం, ఆవేశం, ఎక్కడ బ్రతుకుతున్నాం మనం? ఎలాంటి సమాజంలో మనం బ్రతుకుతున్నాం?
అదే కదా!
రేపు పొద్దున్న ఇలాంటి సంఘటనలు మన పిల్లలు చూసినప్పుడు మనం ఏం చెప్తాం వాళ్ళకి? పిల్లలకి ఎలా నమ్మకాన్ని కల్పిస్తాం? నమ్మకం అనేది పోతుంది పిల్లలకి. ఆడపిల్లలకి, ఎస్పెషల్లీ ఆడపిల్లలకి ఆ గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనేది ఎప్పుడూ కూడా మనం నేర్పిస్తూనే ఉన్నాము. అయినా కూడా కన్న తండ్రే ఇలా చేస్తే ఇంకా ఆ టచ్‌ని అసలు ఏ టచ్ అని మనం పేరు పెట్టగలం?
ఇంకా ఇక అసల అదే కదా!
అసలు దాన్ని ఏం చేయగలము అని అంటాను. దీనికి ఒకటే, మన జ్యుడిషియరీ సిస్టమ్ మారాలి. మారాలి, తొందరగా న్యాయం చేయాలి ఇలాంటి వాటికి. పిల్లల విషయంలో స్ట్రిక్ట్ అంటే కఠినమైన శిక్ష వేయాలి.
వెంట వెంటనే పడుతుంటే ఇలాంటివి
వెంట వెంటనే కఠినమైన శిక్ష, అతి కఠినమైన శిక్ష ఏంటంటే ఇంకొకరు చూసి ఇలాంటివి చేయటానికి వణికిపోవాలి.
ఇది భయపడాలి.
వణికిపోవాలి. అమ్మో! మేము ఈ తప్పు చేస్తే ఇప్పుడు యూఎస్‌లో, అమెరికాలో, వేరే కంట్రీస్‌లో కూడా పిల్లలు ఏడిస్తే కూడా నిమిషాల్లో వస్తారు. ఎందుకు ఏడుస్తున్నారు? పిల్లలు కాల్ చేస్తే కూడా పోలీసులు వస్తారు.
అవును.
సెకండ్స్‌లో వస్తారు, మినిట్స్‌లో వస్తారు. అలాంటివి ఇక్కడ కూడా మన భారతదేశంలో కూడా ఇంప్లిమెంట్ చేయాలి. ఎస్పెషల్లీ మహిళలకి, పిల్లలకి, ఆడపిల్లలకి, చిన్న ఆడపిల్లలకి కూడా ఏదైనా ఇలాంటి ఒక సర్వీస్ పోలీస్ స్టేషన్‌లో స్టార్ట్ చేయాలి. ఇమీడియట్‌గా. అంటే ఎవరైనా చిన్న పిల్లలు కాల్ చేసి ఒక నెంబర్ అనేది కల్పించాలని కోరుతున్నాను. ఏదైనా ఇప్పుడు మన భరోసా అని ఉంది, she teams భరోసా ఉంది. అది మహిళలకి. కానీ పిల్లలకి యాక్సెస్‌లో ఉండేటువంటిది ఏదైనా ఒక సేవ.
కానీ వాళ్ళ దగ్గర ఫోన్స్ కూడా ఉండాలి కదండీ అవైలబుల్ పాపం.
ఫోన్స్ కూడా ఉండవు. అందుకే అంటే ఇప్పుడు చాలామంది పిల్లలుకి ఇంట్లో ఫోన్స్ ఉంటున్నాయి.
అంటే ఇప్పుడు మనం చూస్తున్న కేసెస్‌లో ఇట్లాంటి వాళ్ళ దగ్గర ఉండవండి.
ఇలాంటి వాళ్ళకి ఈ కేసులో ఇలాంటి కేసుల్లో ఫోన్లు ఉండవు. కానీ సమ్ అంటే ఏదైనా ఆ!
కొంతవరకైనా.
ఏదైనా అంటే కొంతవరకైనా మనం అరికట్టొచ్చు. లేదా ఇలాంటి వాళ్ళకి ఇంకేదైనా స్పెషల్ టీమ్స్ ఎంతకని చూస్తాం?
అవును.
అప్పటికప్పుడు స్పెషల్ టీమ్స్ ఉన్నా కూడా ఏ మూలనో ఎక్కడ ఏం జరుగుతుందో మనకి తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నాం.
అవును. నిజం అది.
ఇప్పుడు ఆ తల్లి కూడా భర్తను నమ్మింది. పోలీస్ స్టేషన్‌కెళ్ళింది, భర్తను పట్టుకొని నమ్మింది, అన్నీ చేసింది.
అవును మరి. కరెక్టే కదా!
భర్తే తన భర్తే తన కూతుర్ని కడతేరుస్తాడని తెలియదు కదా ఆమెకు కూడా. ఆమెని ఎంత మోసం చేసినట్టే ఆయన. చాలా మోసం చేసినట్టే. దీనికి కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. మాలాంటి ఉమెన్ ఫౌండేషన్స్ కానీ అందరం కూడా ఇలాంటి వాళ్ళకి కఠినంగా శిక్షించాలి. ఈ అమ్మాయి ఆత్మకి శాంతి చేకూర్చాలి. తొందరగా కూడా ఇలాంటి వాళ్ళకి జడ్జిమెంట్ ఇచ్చి చాలా చాలా కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం.
మీరన్నట్లు కఠినమైన శిక్షలు, అది కూడా త్వరితగతిన పడితే కొంతవరకన్నా ఏమన్నా మార్పు వస్తుందేమో మరి.
చాలా త్వరగా అంటే మనం ఎప్పటి నుంచో కూడా కోరుకుంటున్నాం మన జ్యుడిషియరీ సిస్టమ్ని. ఏమనంటే మహిళల విషయంలో, పిల్లల విషయంలో ఏమున్నా కూడా కొంచెం తొందరగా ఇలాంటివి తీసుకుని సంవత్సరాలు సంవత్సరాలు పొడిగించకుండా. మనం చూస్తున్నాం ఎన్నో డొమెస్టిక్ వైలెన్స్ కేసులు, ఎన్నో రేప్ కేసులు చూస్తున్నాము, రేప్ చేసి హత్య చేయబడ్డ కేసులు చూస్తున్నాము.
అవునండి. అత్యాచారం.
అలాంటిది అత్యాచార అత్యాచారం జరిగింది. ఇప్పుడు అదే ఇది అంతే, కాకపోతే పసిపిల్ల ఈ పిల్ల. అలా చాలా చాలా దారుణమైన సంఘటనలు ఇలాంటివన్నీ కూడా ఆహ్, ఇప్పటి వరకు అయితే ఆయన్ని అరెస్ట్ చేశారని తెలిసింది. ఇక ఎలాంటి శిక్ష విధిస్తారో కూడా రిమాండ్‌లో పెట్టారు.
రిమాండ్ చేశారు.
ఇక ఎలాంటి శిక్ష విధిస్తారో కూడా మనందరం చూడాలి దాన్ని.
కానీ ఏం శిక్షలు వేసినా ఇలా బెత్తం పట్టుకునో లేకపోతే కర్ర పట్టుకునో ఒకళ్ళు కూర్చొని నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు మంచిగా ఉండు, లేకపోతే నీకు శిక్షలు పడతాయి అని చెప్పాల్సిన అవసరం ఇలాంటి కేసుల్లో తండ్రిగా ఉందంటారా? తండ్రులకు అసలు నిజం చెప్పాలంటే ఎవరికి వాళ్ళకి బుద్ధి ఉండాలి, మనం ఏం చేస్తున్నాం అనే స్పృహ ఉండాలి, ఏం చేయకూడదు అనేటువంటి ఆ తెలివితేటలు ఉండాలి. పిచ్చి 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 బిహేవ్ బిహేవియర్స్ తోటి
చాలా చాలా కరెక్ట్‌గా, చాలా కరెక్ట్‌గా చెప్పారు. ఆహ్, ఇప్పుడు తల్లి, తండ్రి అంటే ఏంటండి చెప్పండి? తల్లి
అదే కదా అసలు తల్లి తండ్రి వాళ్ళ తర్వాతే కదండి ప్రపంచం. వాళ్ళ దగ్గరే రక్షణ లేనప్పుడు ఇంకెక్కడికి పోతారు ఆడపిల్లలు?
తల్లి, తండ్రి అంటే
ఎందుకు కంటున్నారు మరి అప్పుడు అలాంటప్పుడు?
ఆడపిల్లలని స్థితి అసలు చాలా చాలా దారుణంగా తయారవుతుంది. చాలా దారుణంగా. మేము ప్రతి చోట save girl child, save girl child, save girl child అని చెప్పి చెప్పి నినాదాలు చేసి, ప్రచారాలు చేసినా కూడా
అదే కదా. ఇలాంటి వింటున్నప్పుడు అండి అసలు ఆడపిల్లలు పుట్టకపోతేనే బెటర్ ఏమో అనిపించే పరిస్థితులు వస్తున్నాయి.
చాలా చాలా కరెక్ట్‌గా చెప్పారు. ఎందుకు అనంటే ఇప్పుడు కూడా బయట ఎలా ఉంది అనంటే ఒక నలుగురు ఆడపిల్లలు అందరిని మనం అనట్లేదు.
అంటే అందరు ఇలా ఉంటారని నేను అనట్లా, బట్ ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు మాత్రం అలాంటి బాధ కలుగుతోంది.
చాలా బాధ కలుగుతుంది. ఎందుకు బాబోయ్! మా ఆడపిల్లుంటే మేమెన్ని ఫేస్ చేయాలా అనే భయం కలుగుతుంది అందరికి.
అదే కదా,
చాలా చాలా అసలు దారుణాతి దారుణం.
సొసైటీలో కూడా మార్పు రావాలండి,
సొసైటీలో ఖచ్చితంగా మార్పు రావాలి. ఆలోచన విధానాల్లో మార్పు రావాలి.
మార్పు రావాలి, మార్పు రావాలి.
మానవతా సంబంధాల్లో మార్పు రావాలి.
కరెక్ట్.
ఆలోచించండి. కొంచెం మేలుకొనండి. ఆలోచించండి. నీ పిల్లల్ని నువ్వు కాపాడుకోవాలి. నీ పిల్లల్ని నువ్వే ఇలా ప్రవర్తిస్తే నీ తండ్రి స్థానం అనేది వ్యర్థము. రేపొద్దున్న నిన్ను ఒక తండ్రిగా అసలు నీకు తండ్రి అనే పదానికి ఇంక అర్థం లేదు ఇంకా ఛీ!
చిచి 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 అసలు వర్స్ట్ అసలు అర్హుడే కాదు వాడు,
ఛీ! ఛీ! తండ్రి అనే పదానికి అసలు తీసేయాలి ఇంకా. అసలు అర్హుడే కాదు ఇంక అసలు వాడు తండ్రి కాదు ఇంక వాడు. ఏమంటారు ఆ పిల్ల పాలిట యముడు వాడు.
అంతే.
పిల్ల పాలిట యముడుగా తయారయ్యాడు.
రైట్ అండి. Thank you Latha గారు, thank you so much అండి.
నమస్తే అండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.